అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశిలోపు ఎంతో పవిత్రమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహం పొందుదాం. ముక్కోటి రోజున సకల దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారని ఒక పురాణ కథ ఉంది. అందుకని ఈ రోజుకి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందంట. ఇక ఈరోజు మధుకైటవులు అనే రాక్షసులకి స్వామివారు శాప విమోచన కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం దగ్గర స్వామివారి దర్శనాన్ని స్వామి అందిస్తాడు. అలా వారు శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతారు, ఈరోజు ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలినటువంటి ఉత్తర ద్వారాన్ని నిర్మించి మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించండి స్వామి అని వేడుకుంటారు ఆ మధుకైటవులు అనే రాక్షసులు. అప్పటి నుండి కూడా స్వామివారి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకునే ఆచారం మొదలవుతుంది. ఇక ఈ ఏకాదశి నాడే వైకుంఠంలో ఉన్నటువంటి ఆత్రంగిక ద్వారాలు కూడా తెరుచు కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అని స్థిరపడింది. అసలు వైకుంఠ ఏకాదశి అంటేనే హిందువులకి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఇందుకు తగినటువంటి మరొక కథ గురించి కూడా తెలుసుకుందాం. పూర్వం తాళజగుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడికి ముర అనే పుత్రుడు జన్మించాడు. అతను ఒక పెద్ద రాక్షసుడు. దేవతలను మానవులను అందరినీ విపరీతంగా విమర్శిస్తూ ఉండేవాడు. దేవతలైతే భయపడి వారిని సంహరించాలని వారి వల్ల కాక శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను విన్నటువంటి స్వామివారు వారి ఎదుట ప్రత్యక్షమవుతారు. ముర అనే రాక్షసుని చంపుతానని దేవతలందరికీ శ్రీ మహావిష్ణువు అభయాన్నిస్తాడు. ముర అనే రాక్షసుని చంపడానికై శ్రీ మహావిష్ణువు వాడితో యుద్ధం ప్రారంభిస్తాడు. ఇక మురా సైన్యాన్ని శ్రీ మహావిష్ణువు సులభంగా సంహరిస్తాడు. మురాతో ఘోరమైనటువంటి యుద్ధం స్వామివారు చేస్తూ ఉంటారు. అయితే ఆ యుద్ధం 1000 సంవత్సరాల పాటు కొనసాగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఆ రాక్షసుని సంహరించలేకపోతారు స్వామివారు. ఇక ఆ రాక్షసుని సంహరించడం అంత తేలిక కాదు అని అనుకుంటాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు సింహవతి అనే గుహలో దాగి ఉంటాడు. అప్పుడు ఇక స్వామివారి శరీరం నుండి ఒక కన్యక పుడుతుంది. ముర ఆ విష్ణువుని వెతుక్కుంటూ ఆ గుహలోకి వస్తాడు. మురని చంపడానికై శ్రీ మహావిష్ణువు వేచి చూస్తూ ఉంటాడు. వెంటనే ఏకాదశి అనే కన్య స్వామివారి శరీరం నుండి ఉద్భవించి ముర అనే రాక్షసుడి పైన విరుచుకుపడి అతన్ని సంహరిస్తుంది. అలా ఆ రాక్షసుని సంహరించడం వల్ల స్వామివారు ఆ కన్యకి 3 వరాలు ఇస్తాడు.
స్వామివారు ఏకాదశ తిథికి అధిదేవత అవుతుంది. ఎవరైతే ఇంద్రియాలను జయించి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణువుని పూజించిన వారికి మోక్షం పొందేలాగా. రెండవ వరం ఏకాదశి ఉత్తమమైనదిగా పుణ్యమైనదిగా పూజించబడాలి.
మూడవ
మూడవ వరము ఎల్లవేళలా శ్రీ మహావిష్ణువుకు వైకుంఠ ఏకాదశి ప్రీతికరంగా ఉండాలి. ఆనాటి నుండి లోకంలో ఏకాదశి వ్రతం ప్రారంభం అయ్యింది. ప్రతి నెలకు రెండు పక్షాలు, రెండు పక్షాలలోనూ ఏకాదశి తిథి వచ్చేలాగా ఉంటుంది. అలాగే ఏకాదశి రోజు ధాన్యం తీసుకోకూడదు. అలాగే ఉపవాసం ఉండాలి. ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. ఆ స్వామివారి యొక్క పుస్తకాలను చదవాలి. స్వామివారిని చూడడం వంటివి చేయడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి. ఇక ఏకాదశి నాడు నారాయణ అని స్మరించిన వారికి విష్ణులోకం లభిస్తుంది. అలాగే నారాయణ అని నామం పలకడం వల్ల లాభం ఏమిటి, అలాగే ఎంతటి పుణ్యాన్ని పొందుతాము అనే విషయం గురించి ఇప్పుడు మనం ఒక కథ గురించి తెలుసుకుందాం. కన్యాకుబ్జ అనే ఒక నగరం ఉండేది. అందులో అజామినుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే ఈ అజామినుడు బ్రాహ్మణుడు అయినప్పటికీ వేరే దాసిని వివాహం చేసుకుని తన కులాన్ని కాలదన్నుతాడు.
ఒక
అన్ని విధాలుగా కూడా కులభ్రష్టుడవుతాడు. జూదం, దొంగతనం ఇటువంటివన్నీ కూడా వంచిస్తూ అందరినీ అదేవిధంగా గడుపుతూ ఉండేవాడు. సజ్జనులను హింసిస్తూ దుర్జనులతో చేతులు కలిపి 10 మంది కుమారులను కన్నాడు.
చేతులు
వారిలో ఆఖరివాడు నారాయణుడు. వాడంటే ఎలలేని ప్రేమ. ఇక అజామునుడికి 80 ఏళ్ళు వస్తాయి. చాలా ముసలివాడైపోతాడు. ఇక అవసాన దశ సమీపిస్తుంది. అయితే అతను ఆ సమయంలో కూడా భగవంతుణ్ణి అస్సలు స్మరించడు. ఆఖరి కొడుకు గురించి ఎప్పుడూ ఆలోచించేటువంటి అజామినుడు అవసాన దశలో కూడా నారాయణుని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రాణాలు పోతూ ఉంటాయి. అతని వద్దకి యమదూతలు వచ్చి ఉంటారు. వారిని చూసిన అజామినుడు భయపడిపోయి తన కొడుకుని పిలుస్తాడు. నారాయణ ఇటు రారా అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. తరువాత చనిపోతాడు అజామినుడు. భగవంతుణ్ణి ఏ క్షణము కూడా కొలిచింది లేదు ఇతను. ఒక్క మంచి పని కూడా చేసి ఉండడు ఇతను. అయినప్పటికీ ఆఖరి క్షణంలో నారాయణ అని అన్నందుకు పుణ్యాన్ని మూటకట్టుకుంటాడు. అందుకు ఫలితంగా అక్కడ విష్ణుదూతలు ప్రత్యక్షమవుతారు. అజాముణ్ణి నరకానికి తీసుకెళ్లడానికి సిద్ధమవుతారు విష్ణుదూతలు. వారిని చూసినటువంటి యమదూతలు వారిని రాణిస్తారు. అప్పుడు అతను మా మనిషి కదా, మీరెందుకు తీసుకెళ్ళడానికి ముందుకు వస్తున్నారు, మీరు ముట్టుకోకండి అని అంటారు. విరజిల్లుతున్నటువంటి విష్ణుదూతల్ని చూసి వారితో యమభటులు ఇలా అంటారు.
అయ్యా, మీరు ఎవరో మాకు తెలియదు. మీరు మా యమధర్మరాజు చెప్పినటువంటి శాసనాన్ని ధిక్కరిస్తున్నారు. ఇది చాలా తప్పు. మేము విష్ణుదూతలం. ఈ అజాముణ్ణి విష్ణులోకానికి తీసుకెళ్ళడానికి వచ్చాము. యమధర్మరాజుని ధిక్కరించడం కాదు అంటారు ఈ విష్ణుదూతలు. అందుకు ఆశ్చర్యపోతారు యమభటులు. ఒకరిని చూసి ఒకరు నవ్వుకుంటారు. ఈ అజాముణ్ణి విష్ణులోకానికి తీసుకెళ్తున్నారా? ఇతను ఏమి పూజలు చేశారని మీరు విష్ణులోకానికి తీసుకెళ్ళడానికి అని అడుగుతారు. ఇతని గురించి మీకు తెలియదు. ఇతను బ్రాహ్మణుడిగా పుట్టాడు కానీ ఎవరికీ కూడా కొంచెం కూడా సహాయం చేయలేదు. అలాగే పూజలు కూడా చేసి ఎరుగడు. అటువంటి వాడికా విష్ణులోకానికి ప్రాప్తి? ఆశ్చర్యంగా ఉందే అని అంటారు యమభటులు. జీవుల యొక్క పాపాల గురించి, మోక్షప్రాప్తికి సాధనమైనటువంటి భగవత్ స్మరణ గురించి యమదూతలకు వివరిస్తారు. భగవత్ స్మరణ గురించి విన్నవారికి వారందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఎంత పాపం చేసిన వాళ్ళైనా ఆఖరికి నారాయణ అని నామస్మరణ చేయడంతో వారి పాపాలన్నీ తొలగిపోతాయి. అతను చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి. మీరు చెప్పింది నిజమే. ఈ అజామణుడు ఎన్నో ఘోరమైన పాపాలను చేశాడు. నిజానికి ఇతను నరకానికి పోవాల్సిన వాడే. ఆఖరి క్షణంలో కూడా నారాయణ నారాయణ అని స్మరించాడు కదా, అప్పుడు కూడా భగవత్ స్మరణ చేసుకోలేదు. తన కుమారుడైనటువంటి అతన్ని పిలిచాడు. అయినా అప్పటికీ హరినామ స్మరణే అవుతుంది. అతని పాపాలన్నీ పోయి పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము అతని ఎదుట ప్రత్యక్షమయ్యాము. శ్రీహరి నామస్మరణ ప్రతిష్టమైనది కాబట్టి అతన్ని విడిచి మీరు వెళ్ళండి. కాదు కూడదు అంటే మేమే మీ యమధర్మరాజు నిజ నిజాలు చెప్తాము, మీరే ఆయన ద్వారా తెలుసుకోండి అని చెప్తారు విష్ణుదూతలు. సరే అని అక్కడి నుంచి యమదూతలు వెళ్ళిపోతారు. యమదూతలు యమధర్మరాజుని కలుస్తారు. జరిగిన విషయం అంతా చెప్తారు. హరిస్మరణ అంత గొప్పదా స్వామి అని అడుగుతారు. హరిస్మరణ గొప్పదా ఏమిటి? అది చాలా గొప్పది. ఆ నామస్మరణ వైపు మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పాను కదా, ఈ తప్పును మళ్ళా చేయవద్దు అని మందలిస్తాడు యమధర్మరాజు. తమ భటులు చేసిన తప్పులను క్షమించమని శ్రీహరిని ప్రార్థిస్తాడు యమధర్మరాజు. ఎంతటి పాపాత్ముడైనా చివర్లో హరినామస్మరణ చేయడం వల్ల పుణ్యాత్ముడు అవుతాడు. పాపాలన్నీ తొలగిపోతాయి. అతను స్వర్గానికే వెళ్తాడు. అంతటి శక్తి ఉంది హరినామ స్మరణానికి. హరినామం వినిపిస్తున్న సైడు అసలు కన్నెత్తి కూడా చూడొద్దని చెప్తాడు యమధర్మరాజు. అమిలాముడి విషయంలో యమదూతలు తెలియక చేసిన తప్పుల్ని శ్రీ మహావిష్ణువుని వేడుకుంటాడు. మృత్యు గడియలు సమీపిస్తూ ఉంటే యమదూతలు దగ్గరికి రావడంతో తన చిన్న కుమారుణ్ణి నారాయణ నారాయణ అని పిలవడంతో అక్కడికి విష్ణుదూతలు రావడం, వారి మధ్య గొడవ జరగడం అంతా కూడా గమనిస్తూ ఉంటాడు అజామిళుడు. అప్పుడు అజామిళుడికి అర్థమవుతుంది హరినామ స్మరణ యొక్క ప్రాముఖ్యత, వాటి విలువలు తెలిసి వస్తాయి. హరినామ స్మరణ యొక్క శక్తి వాటిని అంతా కూడా తెలుసుకుంటాడు. అతను పూజలు చేయనందుకు ఎంతగానో బాధపడతాడు. అయినప్పటికీ మించిపోయిందేమీ లేదని భగవద్భక్తిని విపరీతంగా పెంచుకుంటాడు. అన్ని బంధాలని తెంచుకొని విరక్తుడై గంగానదిని చేరుకుంటాడు. భగవంతుణ్ణి స్మరిస్తూ ధ్యానంలో మునిగిపోతాడు. అలా కొంతకాలానికి మృత్యు సమయం రావడంతో మళ్ళా విష్ణుదూతలు కనిపిస్తారు. వారిని చూసి ఎంతో ఆనందిస్తాడు అజామిళుడు. వారికి చేతులు జోడించి గంగా నది తీరాన తన ప్రాణాలు వదిలి వారితో పాటు వైకుంఠానికి వెళ్తాడు. తన జీవితాన్ని సార్థకం చేసుకుంటాడు. ఇక ఇప్పుడు ఏ కథలను మనం వింటే సకల పాపహరణాలు తొలగిపోతాయో, కోటి జన్మాల పుణ్యం లభిస్తుందో మనం ఆ వ్రత కథల గురించి తెలుసుకోబోతున్నాం. ఒకనాడు శౌనకామణి మహామునులందరూ కూడా నైమిషామీనికి వెళ్ళి అక్కడున్న సోతకామునిని దర్శించుకుంటాడు. స్వామి, సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాభివృద్ధిని, మోక్షాన్ని కలిగే వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అంటాడు. సోతగాముని, ఓ శౌనకాని మహామునులారా, పూర్వము ఇదే ప్రశ్న నారదల మునిగారు విష్ణుమూర్తిని అడిగారు. ఇప్పుడు మీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వము యోగేశ్వరుడైనటువంటి నారద మునిగారు లోకక్షేమం గురించి సకల లోకాలు తిరుగుతాడు. అందరూ కూడా సంతోషంగానే ఉంటారు. కానీ భూప్రపంచమైనటువంటి మనుష్యలోకంలో మాత్రం అందరూ ఏదో ఒక బాధపడటం గమనిస్తాడు. మనసుకు సంబంధించినదే కావచ్చు, ధనధాన్యాల కోసం కావచ్చు, లేదా ఏదో ఒక దానికి బాధపడడం కావచ్చు. కారణం ఏదైనా కావచ్చు, బాధపడే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అది చూసిన నారద మహర్షి చాలా బాధపడి తక్షణ కర్తవ్యం కోసమై సరాసరి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తాడు. నిర్మలమైనటువంటి శరీర కాంతితో నాలుగు చేతులతో శంకు చక్రములు కలిగి సర్వాంకృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు ఎంతో శక్తి గలవాడవు స్వామి, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చగలిగేవాడవు అని చెప్పి చాలా ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా, భక్త, నీ కోరిక ఏమిటి అని శ్రీ మహావిష్ణువు అడుగుతాడు. ఇంతకీ నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నారదుడు, ఓ భగవంతుడా, భూలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా కనపడలేదు స్వామి. శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తాడు.
నిర్మలమైనటువంటి శరీర కాంతితో నాలుగు చేతులతో శంకు చక్రములు కలిగి సర్వాంకృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు ఎంతో శక్తి గలవాడవు స్వామి, సర్వలోకాలకు మేలు చేయగలవాడవు, భక్తుల కోరికలు తీర్చగలిగేవాడవు అని చెప్పి చాలా ఎక్కువగా భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా, భక్త, నీ కోరిక ఏమిటి అని శ్రీ మహావిష్ణువు అడుగుతాడు. ఇంతకీ నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు నారదుడు, ఓ భగవంతుడా, భూలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా సంతోషంగా కనపడలేదు స్వామి. వాళ్ళ కష్టాలు తీరే అవకాశము లేదా? మీరు తలుచుకోవాలే కానీ వాళ్ళకి కరుణోపాయం కలిగించలేరా? నా పైన మీకు ఏమాత్రం అభిమానం ఉన్నా వారిపైన మీ కృపా కటాక్షాలను చూపించండి స్వామి అని అడుగుతాడు. ఆ మాటకి సంతోషించిన స్వామివారు, ఓ నారద, లోక శ్రేయస్సు కోసం నువ్వు మంచి చేయగలిగితే నేనెందుకు కాదనగలను చెప్పు. మానవులు తలుచుకోవాలే గాని వాళ్ళ కష్టాలు చిటికలో తగ్గిపోయే వ్రతం ఉంది. వారి కష్టాలను తొలగించి ఎన్నో పుణ్యాలను కలిగించే వ్రతం, దాని పేరే సత్యనారాయణ వ్రతం. ఆ వ్రతం ఆచరిస్తే ఇహలోకంలో కష్టసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అంటాడు. అప్పుడు నారదుడు, స్వామి, ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, దాని విధానం ఏమిటి, ఇంతకుముందు ఎవరు ఆచరించారు, ఎప్పుడు చేయాలి, ఇది ఎప్పుడు చేయాలి అనేది వివరంగా తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి, ఏకాదశి రోజు కానీ, పూర్ణిమ రోజు కానీ, సూర్య సంక్రమ రోజు కానీ చేస్తే ఇంకా విశేషమైన లాభాలను పొందవచ్చు. అలాగే సంవత్సరంలో ఏ రోజైనా ఏ నెలైనా చేయొచ్చు. నెలకొకసారి చేసుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకసారైనా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా కులాలతో సంబంధం లేకుండా ఆచరించవచ్చు అంటూ స్వామివారు ఆ కథ నుంచి పూర్తిగా వివరిస్తాడు. ఇక నారదముని గారు ఈ విధంగా చెప్తారు, స్వామి, ఈ వ్రత విధానాన్ని ఎవరైతే పాటించారో వారు ఏ ఏ ఫలితాలను పొందారో ఆ విషయాలను కూడా మాకు పూర్తిగా తెలియజేయండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షికి చెప్పిన మాటే మీకు చెబుతున్నానని శ్రోత మహామని, ఓ ఋషులారా, పూర్వము ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వము కాశీపట్టణంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి తిండి లేక చాలా బాధపడేవాడు. ఆ బాధను చూసి శ్రీహరి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో వెళ్ళి అతని కష్టాల గురించి తెలుసుకుని అసలు నీకున్న బాధలేమిటో చెప్పమని అడుగుతాడు ఆ బ్రాహ్మణుణ్ణి. ఆ బ్రాహ్మణుడు తనకున్న పేదరికాన్ని తొలగించడానికి మార్గం ఏమన్నా ఉందేమో చెప్పమంటాడు. సత్యనారాయణ్ణి పూజిస్తే మీ కోరికలన్నీ తీరుస్తాడు, సమస్త దుఃఖాలను తీరుస్తాడు. నీవు గనక సత్యనారాయణ వ్రతం చేస్తే నీ దుఃఖాలన్నీ నశిస్తాయి. ఆ వ్రతం చేయమని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమవుతాడు.
అయితే ఆ రోజు రాత్రి ఆ బ్రాహ్మణుడు అస్సలు నిద్రపోకుండా వ్రతం ఎలాగైనా చెయ్యాలి అనే సంకల్పంతో మర్నాడు ఉదయాన్నే భిక్షాటన చేయడానికి వెళ్తాడు. అయితే ఆ రోజు ఉదయం ఆశ్చర్యంగా ఏమవుతుంది అంటే ఆ రోజే అతనికి చక్కగా ధనం చేకూరుతుందన్నమాట. ఇంకా ఆ ధనంతో తన బంధువులందరినీ పిలిచి వ్రతం చేసుకుంటాడు. ఆ విధంగా తన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ విధంగా సర్వ సంపదలకి అధికారి అవుతాడు. అప్పటి నుండి అతను వ్రతం చేసుకుంటూ అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడైతే చేస్తాడో తన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ బ్రాహ్మణుడి కథ విని మళ్ళా ఎవరు చేశారో చెప్పమని శ్రోతకా మహర్షిని అడుగుతారు.
సోలకామునులు
శ్రోతకా మహర్షి ఇలా చెప్తాడు, చూడండి, ఆ బ్రాహ్మణుడు యథావిధిగా ఆ బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని విడిచిపెట్టకుండా చేసుకుంటూ ఉంటాడు.
యథావిధిగా
ఒకనాడు కట్టెలమ్మే అతను అనుకోకుండా అతని దగ్గరికి వస్తాడు.
అక్కడ అతనికి దాహం వేసి
నీళ్ళు అడుగుదామని వస్తాడు. అక్కడ ఆ యజమాని ఏదో పూజ చేయడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి ఆ పూజ యొక్క విశేషం ఏమిటయ్యా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తనకి జరిగినటువంటి కథ అంతా తెలియజేసి తన కష్టాలు ఎలా తొలగిపోయాయో అనేది చెప్పి ఆ కట్టెలమ్మే అతనికి కూడా ఆ కథని గురించి వివరిస్తాడు. ఉన్న పలంగానే ఆ వ్రతం చేయాలని ఆ కట్టెలమ్మే అతనికి మనసులో అనిపిస్తుంది. వెంటనే తీర్థప్రసాదాలు అన్నీ తీసుకొని ఆ కట్టెలమ్మే వచ్చే డబ్బుతో ఎంత వస్తే అంతని పూజకి వాడుకోవాలని అనుకుంటాడు. ఆ కట్టెలు అమ్మగా చాలా బాగా ఎక్కువ డబ్బులు వస్తే ఆ వ్రతం చేసుకోవాలని మనసులో అనుకుంటాడు. అయితే అనుకోవడమే తడువుగా అతనికి ఎక్కువ ధనం వచ్చి తను కూడా బంధుమిత్రులతో అందరితో కలిసి పూజ చేసుకుంటాడు. మంచి నిర్మలమైనటువంటి మనసుతో మంచి పళ్ళు, చక్కెర, నెయ్యి, గోధుమ పిండి, తేనె మొదలైనటువంటి వాటన్నిటినీ కూడా భక్తి శ్రద్ధలతో ఇవన్నీ ఆచరించి స్వామివారి పూజ చేస్తాడు. కాబట్టి ఇతను కూడా ఆ వ్రతాన్ని పొంది అతను కూడా పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి ఇహలోకంలో సంతోషంగా ఉంటాడు. సంతోషంగా జీవించి సత్యలోకానికి చేరుకుంటాడు. ఇదే విధంగా ఇంకా ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఎవరున్నారో వారి గురించి కూడా తెలుసుకుందాం. సత్యవాక్కు కలిగిన ఉల్కాముఖుడు అనే రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉన్నవాడు. ఇక భద్రశీల అనే నదీ తీరమున తన భార్య కలిసి సత్యవ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. ఆ వ్రతం చేస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక అతను వచ్చి, ఓ రాజా, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటి, దీని ఫలితం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ రాజు అతనికి వివరంగా చెప్తున్నాడు. నాకు సంతానం లేరు, ఆ సంతానం కోసమే ఈ వ్రతం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తాను అని చెప్పి ఆ రోజు వ్యాపారానికి స్వస్తి చెప్పి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి లీలావతికి చెప్తాడు, నాకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే నేను ఆ వ్రతాన్ని చేస్తానని చెప్పడంతో మనసులో మొక్కుకుంటాడు. ఇక కోరిన కోరికలు తీర్చేటువంటి ఆ సత్యదేవుడు అతని కోరికలను ఒక పుత్రికని ఇస్తాడు. ఆపద సంపద ముక్కులు అనే మాటలు ఊరికే రాలేదు కదా.
సంపద.
ఆ అమ్మాయికి పద్మావతి అని నామకరణం చేస్తారు. ఆ అమ్మాయికి చేసే ప్రతి వేడుకలు చేస్తారు, కానీ ఆ ముక్కుని మర్చిపోతారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అనే మాట పూర్తిగా మర్చిపోతాడు. ఆ అమ్మాయి బాగా పెద్దదవుతుంది, యుక్త వయసుకు కూడా వస్తుంది. ఇక వాళ్ళ భార్య ఎప్పుడైతే స్వామివారి వ్రతం గురించి గుర్తు చేస్తూ ఉంటుందో అప్పుడల్లా అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని అతను మాట దాటేస్తూ ఉండేవాడు. తగినటువంటి వరుడి కోసం వెతుకుతూ గుణవంతుడు, అందవాడు ఒక వైశ్య కుమారుడు ఉన్నాడని తెలుసుకొని అతనితో అమ్మాయి వివాహం నిశ్చయం చేస్తాడు. పోనీ అప్పుడైనా ఆ మాట నిలబెట్టుకున్నాడా అంటే వివాహ సంబరంలో పడి ఆ మాటని పూర్తిగా మర్చిపోతాడు. ఇక స్వామివారి సహనానికి కూడా కొంత సమయం ఉంటుంది కదా. ఇక విపరీతమైన కోపం వస్తుంది స్వామికి. స్వామి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. మామ అల్లుడు కలిసి రత్నసాధుపురం అనే వ్యాపార నిమిత్తమై చంద్రకేసు రాజు ఉండేటువంటి రత్నసానుపురం అనే గ్రామానికి వెళ్తారు. ఆడిన మాట తప్పినటువంటి ఆ వైశ్యుడికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి సత్యనారాయణ స్వామి గారు శపిస్తారు. ఆ శాపం వల్ల ఎవరో చేసినటువంటి తప్పుకు వీళ్ళు బలి అవుతారు. కొంతమంది దొంగలు వచ్చి రాజువారి ఖజానా నుండి కొంచెం నగదు దొంగలించి భటులు వెంటపడుతూ ఉంటే ఆ డబ్బు మూటలను విడిచిపెట్టి పారిపోతారు. ఇంకేముంది, ఆ భటులు వారిద్దరిని మామ అల్లుడిని దొంగలను అనుకుని పట్టుకొని వెళ్ళిపోతారు. ఆ రాజు భయంకరమైనటువంటి కారాగారంలో బంధించి అతని దగ్గర ఉన్న నగదునంతా తీసుకుంటారు. వారి కష్టాలు అక్కడితో ఆగిపోలేదు. సత్యనారాయణ స్వామి శాపం వల్ల వాళ్ళ ఇంట్లో దొంగలు పడి ఇంట్లో ఉన్న నగదుని అంతా తీసుకొని వెళ్ళిపోతారు. ఇంట్లో విషమించిపోతుంది. తినడానికి తిండి లేక, ఆరోగ్యం సరిగా లేక ఇల్లు తిరిగి డబ్బులు సంపాదించుకొని బ్రతికేవాళ్ళు. అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు సత్యనారాయణ వ్రతం ఎవరో చేస్తూ ఉండగా చూసి
తాను కూడా అక్కడే ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తుంది.
తను ఇంటికి లేటుగా రావడంతో తన తల్లి ముందు విషయం తెలుసుకోకుండా నానా మాటలు దుర్భాషలాడుతుంది. ఆ తర్వాత విషయం తెలుసుకుని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాదు, తాను చేసిన తప్పు గుర్తు వచ్చి వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని చెప్పి తన భర్త అల్లుడి కోసం ఆలోచించకుండా తన బంధుమిత్రులందరినీ పిలిచి వ్రతం చేస్తుంది. భక్తిగా దేవుణ్ణి వేడుకుంటుంది. తన భర్తని అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేరాలని కోరుకుంటుంది. పశ్చాత్తాపానికి మించిన భక్తి లేదు కాబట్టి, అలాగే భక్తి శ్రద్ధలతో చేసినటువంటి పూజకి సత్యనారాయణ స్వామి వరమిస్తాడు. సత్యనారాయణ స్వామి చంద్రకేతు మహారాజు కలలో కనపడి ఆ వైశ్యులు అమాయకులని వాళ్ళని విడిపించి వాళ్ళ నగదు వాళ్ళకి ఇవ్వాలని చెప్తాడు.
డబ్బులు
అలా చేయని పక్షంలో నీ సిరి సంపదలు, నీ పుత్రశోకం అన్నీ జరుగుతాయని చెప్తాడు. తన స్వప్న వృత్తాంతం గురించి చెప్పి ఆ వైశ్యులని విడిపిస్తాడు. ఆ దైవ లీలల వల్ల అలా జరిగిందని చెప్పి వాళ్ళకి స్నాన పానాపీలు ఇప్పించి కొత్త బట్టలు ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళకి రెట్టింపు డబ్బు ఇచ్చి అక్కడి నుంచి ఆశీర్వది పంపిస్తాడు. ఇక రాజువారి దగ్గర ఆశీస్సులు తీసుకొని తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే వారిని ఒకసారి పరీక్షించాలని చెప్పి స్వామివారి త్రిచండ వేషధారిలై వచ్చి ఆ ఓడలో ఏముంది అని అడుగుతారు. అప్పుడు ఈ వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయకుండా, ఏముంటే మీకెందుకయ్యా, మా దగ్గర ఆకులు అలుములు తప్ప ఏమీ లేవు, పోపో అంటూ పరిహాసలాడతాడు. అప్పుడు తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆ వైశ్యుడు లేచి ఆ ఓడవైపు చూడగా అక్కడ ఆకులు అలములు తప్పితే ఏమీ ఉండవు. అక్కడ ఏమీ లేకపోవడంతో మూర్ఛపోయినంత పని అయ్యి దుఃఖిస్తూ ఉంటాడు. మామ, ఇదంతా ఆ త్రిదండి శాపమే, చూస్తే సర్వశక్తి సంపన్నుడై ఉన్నాడు, ఎలాగైనా తప్పైపోయింది క్షమించమని అడుగుదాం పదా అని చెప్తాడు.
మనం
త్రిదండిని వెతుక్కుంటూ వెళ్ళి మోకరిల్లి, స్వామి మా తప్పుల్ని క్షమించండి అని వేడుకుంటారు. బాధపడకండి, మీ తప్పుల్ని నేను క్షమించాను అని చెప్పి నా వ్రతాన్ని మీ ఇంట్లో వాళ్ళు చేయడం వల్ల మీ కోరికలను నెరవేరుస్తున్నాను. ఇక నుంచి నా సత్యనారాయణ వ్రతము తప్పకుండా ఆచరించండి అని చెప్తాడు.